Welcome to N R news. Kota మండలం సిద్ధమ్మ కండ్రిగలో పది లక్షల సీసీ రోడ్స్ ప్రారంభించిన గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశిం సునీల్ కుమార్. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం మొదటిగా కోట మండలం సిద్ధమ్మ కండ్రిగలో చాపల శ్రీనివాసులు, కసుమరు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఘనంగా సీసీ రోడ్స్ వాటర్ ప్లాంట్ ప్రారంభించిన శాసనసభ్యులు డాక్టర్ సునీల్ కుమార్.
రండి రండి, ఒకరు సైడ్ కొండండి అందరూ. నాయకులు అందరూ అటు ఇటు రావాలన్న. ఒక్క సెకండ్. Okay sir. Button start చేసి టెంకాయలు ఎవరో ఒకరు కొడుతురు, మీరు వదిలేయండి. ఫస్ట్ అందరు ఆడ వెనక అందరు వెనక ఉండకపోతాడు, ఉండు ఉండకూడదా? ఏ సార్ సార్ అన్నా అన్నా మీరు రాండి అన్న, వెనక వదిలే. ఏం కాదు. ఓ బస్సు వెనక్కి వచ్చి.
అప్పులైపోయాను, దౌర్జన్యం మీకు తెలుసు, దౌర్జన్యం, రౌడీయిజం మొత్తం ఎక్కడ పడితే అక్కడ, ఏ ల్యాండ్ వస్తే ఆ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ కూడా వాళ్ళ పేరు మీద రాసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు చేశారని చెప్పి నేను తెలియజేస్తున్నాం. ఈరోజు మనం గెలిచాం. ఎక్కడన్నా సరే అలాంటి అక్రమాలు మనం చేస్తున్నామా? మన నాయకులు చేస్తున్నారా? చేస్తే ఒప్పుకోం, నేను ఒప్పుకొని చేస్తే చెప్తాను కదా. మళ్ళీ అట్లాంటి తప్పుడు విధానానికి నాయకులు పోతే ఖచ్చితంగా వాటిని సర్దిద్దాం తప్ప అట్లాంటి విషయాలు ఎంకరేజ్ చేయరని చెప్పి కూడా మళ్ళీ మీకు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈరోజు ఒక మంచి సొసైటీ, సొసైటీలో రైతులు ఉన్నారు. నేను చెప్పేది మా సేనయ్య కానీ, అలాగే మా వేణుకి, మా సతీష్ చెప్తున్నా, ముగ్గురు ఉన్నారు. పేద రైతుల్ని ఆదుకోండి అయినా, పార్టీలకు అతీతంగా నేను మళ్ళీ చెప్తున్నా, దీంట్లో పార్టీలు అవసరం లే. ఎవరు పేద రైతు ఉంటారో వాళ్ళకి సాయం చేస్తే మీ పేరు ఎప్పుడూ చెప్పుకుంటారు. ఈ రోజుకి మనం శ్రీనివాసరెడ్డి, చంద్రశేఖర రెడ్డి గారి పేరు ఎందుకు చెప్తున్నాము? ఆ రోజు అటు పనిచేశారు వాళ్ళు. ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. సంవత్సర కాలంలో ఇరవై వేల రూపాయలు రైతులకు ఇచ్చాడు ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. అలాగే తల్లి, ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలందరికీ, అందరూ అన్నారు ఫ్రీ బస్ ఆడిస్తాడా చంద్రబాబు నాయుడు గారా, అంతా ఉత్తదేనాయా, నమ్మొద్దాయా అని చెప్పారు.
ఆగస్టు పదిహేను నుంచి మా మహిళలు రాష్ట్రంలో ఎక్కడికైనా సరే బస్సులో ఎక్కి కూర్చుంటే ఒక్క పైసా కూడా మీ దగ్గర తీసుకోకుండా గవర్నమెంటే మీ డబ్బులు కడుతుందని చెప్పి నేను తెలియజేస్తాను. తెల్లరా విజయవాడ పోవచ్చు, వైజాగ్ పోవచ్చు, తిరుమల పోవచ్చు, తిరుపతికి పోవచ్చు, గుంటూరు పోవచ్చు, ఒంగోలు పోవచ్చు, మీ అమ్మగారింటికి మీ అత్తగారింటికి బ్రహ్మాండంగా పోయి మళ్ళీ మీరు సాయంత్రం కల్లా ఇంటికి వచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. ఆ ప్రభుత్వంలో ఆయన దయ వల్ల, పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల, మోడీ గారి దయ వల్ల, మీ అందరి దయ వల్ల నేను కూడా ఇక్కడ శాసనసభ్యుడిగా నన్ను గెలిపించారు. గతంలో ఎన్ని మంచి పనులు చేసినా నన్ను ఓడించారు. ఒకసారి గెలిపించారు, ఒకసారి ఓడించారు. నేను చెప్పేది ఒకటే, పనిచేసే వాళ్ళు ఓట్లేయండి. నేను పని చేయకపోతే నాకు ఓట్లు అవసరం లేదు. ఎవరు పని
చాపల శ్రీనివాసులని నేను చిట్టేడు పిఏసిఎస్ చైర్పర్సన్గా ఎక్కడ అవినీతికి అక్రమాలకు తావు లేకుండా సక్రమంగా పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాను.